ఆ వాస్తవాలు దగ్గర లేకుండా పోవటం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు పెద్ద ఎత్తున నష్టపోయాయి. అలా నష్టపోకుండా ఉండాలనేటువంటి ఆలోచనతోనే మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ క్యాబినెట్ అంతా కూర్చొని బడ్జెట్ ఊహల్లోనో భ్రమల్లోనో ప్రజల్ని ఆశల పల్లకిలో తీసుకెళ్ళేటువంటి కార్యక్రమంలో ఉండకూడదు. మనం అత్యంత జాగ్రత్తగా వాస్తవాలకు చాలా దగ్గరగా తీసుకుని వెళ్ళాలి. ఎవరు ఏమనుకున్నప్పటికి కూడా ప్రజలకు మనం వాస్తవాలు చెప్పాలి. ఆ వాస్తవాల దగ్గర నుంచి ఈ తెలంగాణ అభివృద్ధికి పునాదులు వేసుకుంటూ పోదామని చెప్పి క్యాబినెట్ అంతా తీసుకున్న నిర్ణయం మేరకే మేము అధ్యక్ష మేము పెట్టినటువంటి బడ్జెట్లు మీరు చూస్తే పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఆ గ్యాప్ ఎంత ఉందనేది మీకు ఈ రాష్ట్ర ప్రజలకు కూడా అందరికీ అర్థం కావాలని మీ ద్వారా ఈ సభకి, సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజెప్పాలనే ఆలోచనతోనే నేను కొంత అంటే నేను రాజకీయ పరమైనటువంటి విమర్శలకు పోకుండా హరీష్ రావు గారు లేవనెత్తినటువంటి బడ్జెట్కు సంబంధించిన అంశాల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. అధ్యక్ష, హరీష్ రావు గారు పది సంవత్సరాలు మంత్రిగా పనిచేశారు, ఆర్థిక మంత్రిగా చేశారు, లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా చేశారు. సరే, కొద్ది రోజులు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మంత్రిగా చేశారు. వారికి అన్ని విషయాలు తెలుసు. తెలిసి కూడా కావాలని పది సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజలందరినీ భ్రమల్లో ఉంచి ఆశల పల్లకిలో లేపి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించి అందరి దగ్గర ఒక రకమైనటువంటి ఏంటి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయటం కోసం ప్రయత్నం చేశారు తప్ప తెలంగాణ అభివృద్ధి కోసం వేసమత్తా కూడా ఆలోచన చేయలే. చేసి ఉండి ఉంటే ఈ లెక్కలో ఈ రకంగా ఉండే కాదు అధ్యక్ష. ఉదాహరణకు అధ్యక్ష, నేను నేను చాలా విషయాలు మీ ద్వారా గత రెండు వేల పద్నాలుగు నుంచి ఈరోజు మేము ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కూడా ఈ బడ్జెట్ చాలా దూరంగా గ్యాప్ ఉందని చెప్పారు వారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో అధ్యక్ష వారు పెట్టినటువంటి బడ్జెట్ లక్ష ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల అధ్యక్ష. ఖర్చు పెట్టింది కేవలం అరవై రెండు వేల మూడు వందల ఆరు కోట్లు. అన్స్పెంట్ ఖర్చు పెట్టకుండా వదిలేసింది ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు.
అంటే ఖర్చు పెట్టకుండా బడ్జెట్లో ముప్పై ఎనిమిది పాయింట్ సున్నా తొమ్మిది శాతం బడ్జెట్లో నిధులు ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. అంటే ఒక లక్ష ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లలో మీరు ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు పెట్టకపోతే ఈ ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు ఎవరు కేటాయించారు? ఆ కేటాయించినటువంటి వాళ్ళందరికీ చేతులు ఎత్తేసినట్టే కదా, వాళ్ళకి ఏం చేయనట్టే కదా, వాళ్ళ ఆశలో గాలిలో చూపించి పంపించినట్టే కదా. అది ఆ సంవత్సరం అట్లా అయిపోయింది అధ్యక్ష. సరే, అది మొదటి సంవత్సరం అంచనాలు లేక ఏమైనా చేసుకున్నారేమో, తర్వాత అయినా సరి చేసుకుంటారు. రెండు వేల పదిహేను పదహారు అధ్యక్ష ఒక లక్ష పదిహేను వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెట్టారు అధ్యక్ష. యాక్చువల్స్ ఎంత? తొంభై ఏడు వేల ఎనిమిది వందల పదకొండు అధ్యక్ష. ఖర్చు పెట్టకుండా వదిలింది పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఆ సంవత్సరం కూడా. ఆ సంవత్సరం కూడా పదిహేను పాయింట్ నాలుగు ఐదు శాతం బడ్జెట్లో డబ్బులు ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. రెండు వేల పదహారు పదిహేడు అధ్యక్ష ఆ సంవత్సరం కూడా ఆరు పాయింట్ ఆరు ఆరు శాతం పర్సెంటేజ్ ఖర్చు పెట్టుకునే ఎనిమిది వేల ఆరు వందల ఎనభై కోట్లు వదిలేశారు అధ్యక్ష. రెండు వేల పదిహేడు పద్దెనిమిది అధ్యక్ష పంతొమ్మిది పాయింట్ ఆరు ఏడు శాతం అంటే ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు బడ్జెట్లో డబ్బులు ఖర్చు పెట్టలేదు కేటాయించిన వాటికి. అట్లాగే అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఒక లక్ష ముప్పై ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెడితే అన్స్పెంట్ వచ్చి ముప్పై తొమ్మిది వేల నూట ఇరవై ఆరు కోట్ల, అంటే near about forty thousand crores. ఒక సంవత్సరం నలభై వేల కోట్లు మీరు ఎవరి కోసం కేటాయించారో ఆ కేటాయించినటువంటి ఆ టార్గెట్ గ్రూప్ గ్రూప్ అంతా రూపాయి పొందకుండా వదిలేసినట్టే కదా అధ్యక్ష వాళ్ళు. అట్లాగే twenty two point four three percent అధ్యక్ష ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఒక లక్ష నలభై ఆరు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు బడ్జెట్ ప్రవేశపెడితే సరే ఈ ఒక్క సంవత్సరం మాత్రం ఎందుకో బహుశా మరి ఆ టూ పాయింట్ ఫోర్ ఎయిట్ పర్సెంట్తో మాత్రం గ్యాప్తో ఆగింది, అది ఒక్కటే సంవత్సరం అధ్యక్ష. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మళ్ళీ అదే మొదటికి వచ్చేసింది అధ్యక్ష. సరే, కరోనా అయిపోయిన తర్వాత కూడా చెప్తాను అధ్యక్ష. కరోనా కరోనా అంటే కరోనా తర్వాత కూడా చెప్తాను అధ్యక్ష. సరే, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యక్ష రెండు లక్షల ముప్పై వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టారు అధ్యక్ష. ఖర్చు పెట్టింది ఒక లక్ష ఎనభై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే.
ఖర్చు పెట్టకుండా వదిలేసింది నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు, అంటే nearing about fifty thousand crores, యాభై వేల కోట్లు కేటాయించినటువంటి టార్గెట్ గ్రూప్స్ ఎవరు ఎవరు కేటాయిస్తారో కూడా ఈ డబ్బులు నేను చెప్తాను అధ్యక్ష. Seventy nine point three one percent, twenty point six nine percent ఖర్చు పెట్టుకుని వదిలేశారు అధ్యక్ష. Two thousand twenty two twenty three అధ్యక్ష ఇది కూడా వినాలి. రెండు లక్షల యాభై ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెడితే యాక్చువల్స్ కేవలం రెండు లక్షల నాలుగు వేల ఎనభై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. Unspent is near about fifty two thousand seven hundred seventy four crores, డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం ఖర్చు పెట్టి ట్వంటీ పాయింట్ ఫైవ్ ఫైవ్ అంటే పర్సెంట్, అంటే ఇరవై శాతం అంటే ఇరవై ఒక్క శాతం దాదాపు వదిలేశారు అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వస్తా ఉన్నాం. రెండు లక్షల తొంభై వేల మూడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు యాక్చువల్స్ వచ్చి ఖర్చు పెట్టింది కేవలం రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఐదు. గ్యాప్ వచ్చి బడ్జెట్లో చూపించింది యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు అధ్యక్ష. ట్వంటీ పర్సెంట్ ఇక్కడ గ్యాప్ అధ్యక్ష. ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో బడ్జెట్ ద్వారా వచ్చినటువంటి ఆదాయం ద్వారా వచ్చినటువంటి చూపించిన దాంట్లో ఈ గ్యాప్ అధ్యక్ష. అసలు ఇందులో ఇంకో మతలబు కూడా ఉంది దీంట్లోనే అధ్యక్ష. మీరు చూస్తే ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మనకి అన్స్పెంట్ వచ్చి యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల కనిపిస్తుంది, కానీ బట్ ఇక్కడికి వచ్చేవరకు అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఓఆర్ఆర్ ఏడు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు లీజుకి ఇచ్చేశారో ఏం చేశారో దాన్ని ముప్పై సంవత్సరాలకి ఈ రాష్ట్రానికి ఉన్న ఆస్తిని ఎవరికో ఇచ్చేశారు అధ్యక్ష. దేనికి ఇచ్చారో ఎందుకు ఇచ్చారో అని లోతులు నేను పోదలుచుకోలేదు. అట్లాగే ఎక్సైజ్ శాఖ సంబంధించి అధ్యక్ష ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రావాల్సింది రిపీట్ చేయట్లే, నేను పది సంవత్సరాలు చెప్తా ఉన్నాను, ఇంకా చాలా ఉంది అధ్యక్ష. రెండు వేల ఆరు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అధ్యక్ష. అది కాకుండా మూడు వేల ఏడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు, మొత్తంగా పదమూడు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు రెగ్యులర్గా రావాల్సిన ఆదాయం కాకుండా మీరు దొడ్డిదారుల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూముల్ని, ఓఆర్ఆర్ని వచ్చే సంవత్సరం రావాల్సిన దాన్ని ముందే తీసుకుంటే వచ్చినటువంటి ఆదాయం కలుపుకొని మీరు యాక్చువల్స్లో పెడితేనే ఈ గ్యాప్ ఎంత యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. ఈ డబ్బులు కూడా లేకుండా ఉంటే మీ గ్యాప్ వచ్చి డెబ్బై రెండు వేల రెండు వందల ఆరు కోట్ల రూపాయలు ఉండేది అధ్యక్ష. అంటే గ్యాప్ ఒక్కసారి ఆలోచన, ఒక్క సంవత్సరం బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల గ్యాప్ ఉండే బడ్జెట్ పైన మేము వచ్చి ఏం చేసామో చెప్తా ఉన్నాను అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అయిపోయిన తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యక్ష అధ్యక్ష మీరు మాట్లాడాలని చెప్పి నేను రాసుకున్నా, వినాలి హరీష్ రావు గారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మీ బడ్జెట్ అయిన తర్వాత మేము ఆలోచన చేశాం, మా మంత్రిమండలి అంతా కూర్చుంది, వాస్తవానికి చాలా దూరంగా ఉంది ఇది. డెబ్బై వేల కోట్ల రూపాయలు గ్యాప్లో ప్రజలకి ఇచ్చినటువంటి ఏ హామీలు ఏ హామీలు ఈ పది సంవత్సరాల్లో చేయకుండా గాలికి వదిలేశారు. ఆ హామీలు కూడా చెప్తారు అధ్యక్ష. ఎటువంటి హామీలు అధ్యక్ష? అయ్యి డబల్ బెడ్రూమ్ ఇల్లు, మూడు ఎకరాల భూమి అధ్యక్ష, ఇటువంటి చెప్పు శాసన ప్రతి శాసనసభ నియోజకవర్గానికి లక్ష ఎకరాలు తగ్గకుండా నీటి వసతి ఇరిగేషన్ ప్రాజెక్టు, ప్రతి మండలంలో మూడింటికి తగ్గకుండా ఎల్కేజీ టు పీజీ వరకు యూనివర్సిటీ లాంటి విద్యా వ్యవస్థలు, ఇలా చెప్పి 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 అధ్యక్ష పది సంవత్సరాలు మోసం చేసి గాలికి వదిలేశారు. వాళ్ళకి ఎవరికి ఏం చేయకుండా. మనం అట్లా చేయొద్దు, మనం అట్లా చేయొద్దు, ఆదాయం ఎంత వస్తుందో చూద్దాం, ఎంత చేయటానికి అవకాశం ఉందో అంతే చేద్దాం అని లెక్కలేసి మీరు రెండు లక్షల తొంభై వేలు అంటే నేను నేను ఈ పర్సంటేజ్ అంతా ఎందుకు చెప్పుకుంటాను వచ్చానంటే అధ్యక్ష, ఆయన యావరేజ్ మీ బడ్జెట్ గ్యాప్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఎయిటీన్ పర్సెంట్ ఉంటే మీరు పెంచుకుంటూ పోయింది కూడా దాదాపు అదే స్థాయిలో ఉంది అధ్యక్ష. మేము ఎయిటీన్ పర్సెంట్ అని యావరేజ్ పెంచలే. మేము ఒక సందర్భంలో ఇరవై ఇరవై ఐదు శాతం పెంచితే కూడా మేము ఎయిటీన్ పర్సెంట్ గ్యాప్ పెట్టి బడ్జెట్ టు బడ్జెట్ చేయదలుచుకోలే. కేవలం మేము పెంచింది ఎంత? మీరు రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలతో బడ్జెట్ ఇస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి కేవలం వెయ్యి కోట్లు మాత్రమే పెంచి రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది అంటే జీరో పాయింట్ త్రీ పర్సెంట్ మాత్రమే బడ్జెట్కు బడ్జెట్కి పెంచి మేము బడ్జెట్ ప్రజెంట్ చేసాం అధ్యక్ష. ఇది వాస్తవ బడ్జెట్.
మీరు బడ్జెట్ టు బడ్జెట్ పదిహేను నుంచి ఇరవై శాతం ప్రతి సంవత్సరం మీకు యాక్చువల్స్ వస్తున్నా రాపోయినా పర్వాలేదు. లాస్ట్ ఇయర్ ఎంత ఉంది కాబట్టి ఈసారి ఇంత పెంచాల్సిందే, ఆదాయం వస్తుందా లేదో కూడా మనకు అనవసరం, ఇరవై ఇరవై ఐదు పెంచుకుంటూ పోయారు. అధ్యక్ష నేను ఏం చెప్తా ఉన్నా అంటే, అంతేకాదు ఈవెన్ ఈ సంవత్సరం కూడా మేము ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా మేము పెంచింది ఎంత అధ్యక్ష? బడ్జెట్ టు బడ్జెట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్ల బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేవలం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు మాత్రమే, అంటే కేవలం నాలుగు పాయింట్ ఏడు శాతం మాత్రమే మేము పెంచి బడ్జెట్ టు బడ్జెట్ చేసాం అధ్యక్ష. అధ్యక్ష వినండి, మొత్తం మేము అంతా విన్న తర్వాత చెప్తున్నారు కానీ అధ్యక్ష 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 మీరు వినాలి. మేము చాలా జాగ్రత్తగా ఇలా బడ్జెట్ని అడ్డగోలుగా మీలా పెంచకుండా పోతే ఇక్కడ మూడు లక్షల నాలుగు వేల దగ్గర ఆగాం. ఒక మీలాగానే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఇరవై శాతం పద్దెనిమిది శాతం పెంచుకుంటూ పోతే అసలు ఈ బడ్జెట్ ఎట్లా ఉంటుందో అది కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష. మీలాగనే మేము కనీసం ఒక ఇరవై శాతం పెంచుంటే మా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్నదాన్ని మేము ఇరవై మూడు ఇరవై నాలుగుకి బడ్జెట్ ఎస్టిమేషను మేము పెంచి ఉన్నట్లయితే దాని పరిస్థితి ఊహించుకుంటే కూడా ఆందోళన చెందేంత పెద్దగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష మేము మీలాగా అవి రెండు సంవత్సరాలు twenty five to twenty five చేస్తే మొదటి దాంట్లో మూడు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు పెంచాల్సి వచ్చేది. మేము కేవలం రెండు లక్షల తొంభై ఒక్క వేల దగ్గర ఆగాం. మీలాగా పదిహేను శాతం ఇరవై శాతం, నేను పదిహేను శాతం చెప్తున్నా, ఇరవై శాతం పెంచుంటే మూడు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు అయ్యేది. కేవలం పదిహేను శాతం పెంచితే మూడు లక్షల ముప్పై ముప్పై మూడు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్లు అయ్యేది. అట్లాగే ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా అదే స్థాయిలో ఇరవై శాతం పెంచుంటే ఇప్పుడు మేము ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇరవై ఐదు ఇరవై ఐదు నాలుగు లక్షల పద్దెనిమిది వేల నూట డెబ్బై కోట్లు అయ్యేది. నాలుగు లక్షల పద్దెనిమిది వేల నూట డెబ్బై కోట్లు అయ్యేది. మేము అలా చేయలే. అలా చేయకుండా మీలాగా పదేళ్ళు మేము యావరేజ్ తీసుకున్న ఊహాగానాలు కాదు, ఇవన్నీ యాక్చువల్స్.
They're all actuals అధ్యక్ష. పుస్తకంలో ఉన్నదాన్ని నేను యాజ్ it ఈజ్గా ఊహించి చెప్పట్లే. అలా యావరేజ్ ఎవ్రీ ఇయర్ మీరు ఎట్లా ఎట్లా పెంచుకుంటూ వచ్చారో, మీకు ఆదాయం ఉన్నా లేకపోయినా కానీ ఎట్లా పెంచుకుంటూ వచ్చారో మేము కూడా అట్లాగే చేస్తుంటే ఇవాళ ఈ పరిస్థితి అట్లుండేది. ఒకవేళ అలా ఉండుంటే మరి వాళ్ళ రాష్ట్రంలో ప్రజలందరూ మళ్ళొక్కసారి మేము మీలానే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని, మూడు ఎకరాల భూమి ఇస్తామని, ఎల్కేజీ టు పీజీ చేస్తామని, ఇంకేదో చేస్తామని వాళ్ళందరినీ ఆశల పల్లకిలో పెట్టి భ్రమల్లో ఉంచి చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనం అటువంటి పని చేయొద్దు. ఉన్నది ఉన్నట్టు చెప్దాం, రిఫార్మ్స్ తీసుకొని వద్దాం, భ్రమల్లో పెట్టొద్దు. పాపం ఎవరిని భ్రమల్లో పెడతాం అధ్యక్ష? మనం పేదలు, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వం పథకాలు పెట్టి ఇల్లు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం, మూడు ఎకరాలు ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే అధ్యక్ష ఆశపడతారు. అధ్యక్ష పెడతామంటే వస్తారు, మీరు పెడతామన్నారు కానీ వచ్చి మీ దగ్గరికి అడిగితే కొడతామంటే పారిపోతారు. అలా అలా పది సంవత్సరాలు జరుగుతూనే ఉంది అధ్యక్ష. అలా పెడతామంటే ఆశపడి ఏదో జీవితాల్లో మార్పు వస్తాయని ఆశించినటువంటి తరతరాలుగా ప్రభుత్వాలు చూస్తూ ఎదురు చూస్తున్నటువంటి వర్గాల నుంచి వచ్చినటువంటి అనేక మంది వ్యక్తులు ఇక్కడ ఉన్నా, నేను కూడా దాంట్లోంచి వచ్చినండి. మా ముఖ్యమంత్రి గారు కూడా అదే చెప్పారు, మనం ప్రజల్ని భ్రమలో పెట్టొద్దు, చేయగలిగి చెప్పుదాం, చెప్పితే మాత్రం నూటికి నూరు పాళ్ళు అమలు చేస్తున్నాం, అదే పెడదామని చెప్పారు. అందుకే అధ్యక్ష మేము ఈరోజు ఈ ఈ బడ్జెట్ని కుదించి సహజంగా నాలుగు లక్షల పద్దెనిమిది వేల కోట్లు పోవాల్సిన దాన్ని కేవలం ఈరోజు మూడు లక్షల నాలుగు వేల వరకే పరిమితం చేసి మాకొచ్చే ఆదాయాన్ని మేము చేయగలిగేటువంటి వాటిని ఈ బడ్జెట్లో పొందుపరిచి ఇవి చేద్దాం అనుకుంటున్నాం. బరాబర్ హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తాం అధ్యక్ష ఈ సంవత్సరం మేము. అధ్యక్ష ఇది మాకున్నటువంటి నిబద్ధత, నైతికత అధ్యక్ష. అందుకోసం మేము ఆలోచన చేసి ఇవన్నీ చేస్తా ఉంటే ఇందాక హరీష్ రావు గారు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే నేను అప్పటిదాకా ఈ లెక్కలన్నీ చెప్పాలని అనుకోలేదు అధ్యక్ష. వారు చెప్పిన తర్వాత ఈ గ్యాప్ ఎలా ఉందో చెప్పాలని చెప్తున్నాను అధ్యక్ష. ఈ గ్యాప్ ఇదేదో రాష్ట్రంలో బయట రాష్ట్రాల్లో కూడా అట్లాగే చేశారు అని అనుకుంటారు, నేను అవి కూడా చెప్తున్నా. రాజస్థాన్ అధ్యక్ష పెట్టిన బడ్జెట్ కంటే నూట పదహారు శాతం అంటే more than sixteen percent, hundred percent దాటి ఇంకో సిక్స్టీన్ పర్సెంట్ స్పెండ్ చేసింది. Karnataka hundred and thirteen percent spend చేసింది, Madhya Pradesh hundred ten percent spend చేసింది, కేరళ హండ్రెడ్ పర్సెంట్ చేసింది, మహారాష్ట్ర నైన్టీ నైన్ పర్సెంట్ చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే చివరి తెలంగాణ ఎక్కడుంది అధ్యక్ష? సెవెంటీన్త్ ప్లేస్లో తీసుకెళ్లారు మీరు. సెవెంటీన్త్ ప్లేస్లో అధ్యక్ష గ్యాప్.
ఎవరికి పోతాయి అధ్యక్ష? నేను ఎవరికి పోతాయో కూడా చెప్తా అవన్నీ. ఇది అధ్యక్ష మనం పెట్టిన బడ్జెట్లో వచ్చే ఆదాయం ఖర్చు మనందరికీ తెలుసు. ఆ ఖర్చు ఆదాయం కూడా చెప్తాను నేను మీకు. ఇక వీటితో పాటు ఇంకోటి కూడా చెప్పాను, మీ ఫిజికల్ మేనేజ్మెంట్ లేదని. అధ్యక్ష ఎవరికి అధ్యక్ష ఫిజికల్ మేనేజ్మెంట్ లేనిది? మీకు లేదు. మీకు లేదు కాబట్టే అధ్యక్ష కాగ్ రిపోర్ట్ ఏం చెప్పారు అధ్యక్ష? రెండు లక్షల అరవై తొమ్మిది వేల నూట పదిహేను కోట్ల రూపాయలు అధ్యక్ష శాసనసభ ఆమోదం లేకుండా మీరు ఖర్చు పెట్టుకున్నారు, ఇంకా ఆమోదం తీసుకోలేదని వారు క్యాగు లెటర్ కూడా రాసింది అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వానికి. అధ్యక్ష నేను I'm showing the book page number one zero eight అధ్యక్ష. The state government was yet to get the excess expenditure two lakhs eighty-nine thousand one hundred fifteen crore over and above the allocation pertaining to the years of two thousand fourteen fifteen to two thousand twenty-one twenty-two regularized by the legislature. Year by summary కూడా దీంట్లో ఉంది అధ్యక్ష. మీకు లేదు ఫిజికల్ డిసిప్లిన్. ఫిజికల్ డిసిప్లిన్ లేదు మీకు. మీకు లేదు కాబట్టి అడ్డగోలుగా ఆడబడితే ఆడ దేని పడితే దాన్ని తీసుకొని వచ్చారు, ఖర్చు పెట్టారు, చివరికి ఏది కనపడకుండా చేశారు ఇక్కడ. అధ్యక్ష నేను ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. ఆర్థిక మాంద్యం గురించి చెప్పారు. జిఎస్టి జిఎస్టి గ్రోత్ దేశం కంటే తక్కువ ఉంది మన దగ్గర. అదే అధ్యక్ష, దేశం కంటే తక్కువ ఉంటాయంటే జిఎస్టి అధ్యక్ష చెప్తున్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం చివరి సంవత్సరం అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జిఎస్టి వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ నాలుగు శాతం. అధ్యక్ష ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పది నెలల కాలంలో అంటే జనవరి వరకు జిఎస్టి వృద్ధి రేటు పన్నెండు పాయింట్ మూడు శాతం ఉంది అధ్యక్ష. ఇది గత సంవత్సరంతో పోలిస్తే మూడు పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది. మీరు పెరగలేదు, మీ వల్ల కావట్లేదంటే ఎట్లా అధ్యక్ష? ఇది దేశాభివృద్ధి అంటే దేశ వృద్ధి రేటు ఇదే కాలానికి పదకొ పదకొండు పాయింట్ మూడు శాతం అంటే దేశం కన్నా యావరేజ్ కన్నా మన రాష్ట్ర వృద్ధి రేటు ఒక శాతం అధికంగా ఉంది అధ్యక్ష. ఇతర రాష్ట్రాల కంటే, దేశంలోని ఇతర రాష్ట్రాల కంటే ఇది మెరుగ్గా ఉంది. కేరళ ఎనిమిది పాయింట్ రెండు శాతం, ఆంధ్రప్రదేశ్ తొమ్మిది పాయింట్ రెండు శాతం, రాజస్థాన్ పది పాయింట్ ఎనిమిది శాతం, పంజాబ్ పదకొండు పాయింట్ తొమ్మిది శాతం, తెలంగాణ పన్నెండు పాయింట్ మూడు శాతం. ఇది లేదు ఆర్థిక మాంద్యం అట్లా ఉంది ఇట్లుంది, ఆర్థిక మాంద్యమా లేకపోతే మీకు బుద్ధి మాంద్యమా అని వారు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష.
అధ్యక్ష, హరీష్ రావు గారు బాగా చదువుకున్న వ్యక్తి, వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు కూడా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు. బుద్ధిమాంద్యం అంటే ఏంటి అధ్యక్ష? సభానాయకుడినేమో అజ్ఞానంతో బడ్జెట్ పెట్టారు, మా అందరూ కలిపి ప్రభుత్వానికి బుద్ధిమాంద్యం ఉందని అంటున్నాడు. అధ్యక్ష, నేను వారికి చెప్తా ఉన్నాను, I think మనం అందరం భాష పట్ల కొంత ఆలోచన చేసి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తాను. అధ్యక్ష, educating the mind, educating the mind అధ్యక్ష, educating the mind without educating the heart is no education at all. అందరం మేము బాగా గొప్పగా చదువుకున్నామని ఎవరైనా అనుకుంటే ఆర్థిక మాంద్యం ఉంది, వాళ్ళ బుద్ధి మాంద్యం ఉందని, బాగా మాకు జ్ఞానం ఉంది, వాళ్ళంతా అజ్ఞానులు, బుద్ధి మాంద్యంతో ఉన్నారు అవతల అంటే అది కరెక్ట్ కాదు అధ్యక్ష. దయచేసి I didn't expect at least from Harish Rao గారు లాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇటువంటి మాటలు మాట్లాడతారని నేను I didn't expect. అధ్యక్ష, వారికి చెప్తా ఉన్నారు, దయచేసి ఇటువంటి విషయాలు పోకుండా భవిష్యత్తులోనైనా మనం ఈ సభని విజ్ఞానవంతంగా ఆ ఆలోచన పరంగా నడుపుకుందామని చెప్తూ నేను ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. మీరు అధ్యక్ష దాదాపు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించారు. మేము వచ్చి కేవలం ఒక సంవత్సరం సంవత్సరం నాలుగు ఐదు నెలలు అవుతూ ఉంది. ఏం చేశారు మీరు, ఏం చేశారు మీరు, ఏమి చేయలేదు మీరు అని చెప్తున్నారు. ఏం చేయొచ్చామో నేను చెప్తా, కానీ అసలు పదేళ్ళు మీరు ఏం చేశారు, ఏం చేయాలో కూడా నేను చెప్తాను అధ్యక్ష. పదేళ్ళు ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి ఆదాయం, ఖర్చు పెట్టినటువంటి బడ్జెట్ ద్వారా అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను టు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు November twenty three two thousand twenty three from state budget నుంచి వీళ్ళు మొత్తం ఈ రాష్ట్రం మీద ఖర్చు పెట్టింది పదమూడు లక్షల ఎనభై వేల రెండు వందల నలభై మూడు కోట్ల అధ్యక్ష, అంటే బడ్జెట్ నుంచి. ఇవి కాకుండా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ కూడా తీసుకుని బయట అప్పులు తీసుకున్నారు అధ్యక్ష. ఆ అప్పులు తీసుకుంది ఒక లక్ష నలభై వేల ఐదు వందల డెబ్బై నాలుగు కోట్ల అధ్యక్ష. ఈ మొత్తం కలిపితే పదిహేను లక్షల ఇరవై వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల అధ్యక్ష. మొత్తం బడ్జెట్ నుంచి వచ్చిన డబ్బు, అప్పుల ద్వారా తీసుకొని వచ్చిన డబ్బు పదిహేను సంవత్సరాలు, ఈ పది సంవత్సరాల్లో వీళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు. వీటితో పాటు ఇంకా పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా పెండింగ్ పెట్టి వచ్చిన డబ్బులు అవి ఒక నలభై వేల నూట యాభై నాలుగు కోట్లకు ఉంది అధ్యక్ష. అవి కాకుండా అధ్యక్ష వీళ్ళు పని చేపించి అప్పులు కట్టకుండా ఖర్చు పెట్టి డిస్కౌంట్స్కి, ఎనర్జీ వాళ్ళకి, సింగరేణి వాళ్ళకి అప్పు పెట్టిపోయింది ఒక లక్ష తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్ల అధ్యక్ష.
ఇక ఎస్సీ ఎస్టీ సప్లానికి సంబంధించిన డబ్బులు కూడా ఖర్చు పెట్టాల్సింది ఆడ ఖర్చు పెట్టకుండా అటు ఇటు ఖర్చు పెట్టి ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు. మొత్తంగా పదహారు లక్షల డెబ్బై వేల ఏడు వందల పదకొండు కోట్లు పది సంవత్సరాలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఏం సాధించారు అధ్యక్ష? పద పదహారు లక్షల డెబ్బై వేల ఏడు వందల పదకొండు కోట్లు ఖర్చు పెట్టి ఈ రాష్ట్రానికి ఏం సాధించి పెట్టారు అధ్యక్ష? ఒక నాగార్జున సాగర్ కట్టారా? ఒక శ్రీశైలం కట్టారా? ఒక ఎస్ఆర్ఎస్పి కట్టారా? ఒక కడెం కట్టారా? ఒక ఏమంటారు శ్రీపాద ఎల్లంపల్లి కట్టారా? ఏం కట్టారా? లేకపోతే హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టారా? ఒక ఔటర్ రింగ్ రోడ్ కట్టారా? లేకపోతే ఒక హైటెక్ సిటీ కట్టారా? ఒక ఈసీఎల్ పెట్టారా? ఒక బిహెచ్ఎల్ పెట్టారా? ఒక బీడిఎల్ పెట్టారా? లేకపోతే ఇంకేదైనా పరిశ్రమ తీసుకొచ్చారా? అంటే ఏం లేదు అధ్యక్ష. ఏడపోయినా కనపడేది ఒకటే, కాళేశ్వరం, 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 కాళేశ్వరం. రైట్. ఏమైంది అధ్యక్ష? కాళేశ్వరం కాళేశ్వరం పదహారు లక్షల డెబ్బై వేల ఏడు వందల పదకొండు కోట్లతో మీరు చూపించేది మొత్తం మీద పదేళ్లలో కాళేశ్వరం అధ్యక్ష. ఏం కనపడుతుంది అధ్యక్ష? కాళేశ్వరం దగ్గర కూడా కనపడుతుంది. ఏం కనపడుతుందో రాష్ట్ర ప్రజలంతా చూశారు, అందరూ చూస్తూ ఉన్నారు. ఇది కదా అధ్యక్ష మీరు చేసింది. నేను సరే మీరేం చేశారు మీరేం చేశారు అంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష చెప్తాను, అవి కూడా చెప్తాను వివేకానంద్ గారు, చెప్తా బ్రదర్. నేను ఏమంటున్నా అంటే అధ్యక్ష, పదేళ్ళు.